Power star Pawan Kalyan, Telangana మంత్రి KTRల మధ్య స్నేహం చాలా ఏళ్లుగా ఉందన్న విషయం తెలిసిందే. ఈ స్నేహం ఈనాటిదే కాదు, తెలంగాణ ఉద్యమ సమయం నుంచి ఈ రోజు వరకు కూడా KTR అండ్ పవన్ల మధ్య స్నేహం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎప్పటికీ కూడా ఇద్దరు నెలకు ఒక్కసారైనా కలుస్తారట, లేదంటే కుదిరినప్పుడల్లా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారట. గతంలో కూడా కేసీఆర్ సీఎం అయ్యాక Pawan Kalyan స్వయంగా ప్రగతి భవన్కు వెళ్లి మరీ ముఖ్యమంత్రిని కలిసి శుభాకాంక్షలు చెప్పడం, మీడియా ముందు కూడా కేసీఆర్ ఉద్యమ పోరాటాన్ని మెచ్చుకోవడం జరిగింది. KTRతో ఉన్న స్నేహబంధమే కారణమైన టాక్ కూడా ఉంది. ఇక Pawan Kalyan సైతం కేసీఆర్ ను విమర్శించిన టైంలో కూడా ఇద్దరి మధ్య స్నేహబంధం ఎప్పటికీ చెరిగిపోలేదు. ఇక అప్పట్లో ఇద్దరు కలిసి భోజనానికి వెళ్ళినప్పుడు ఇద్దరు కలిసి తీసుకున్న సెల్ఫీ కూడా వైరల్ అయింది. బహిరంగంగా ఇద్దరు పెద్దగా ఇంటరాక్ట్ కాకున్నా ఫ్రెండ్షిప్ మాత్రం చాలా క్లోజ్ గా ఉంటుందంటారు చాలా మంది టీఆర్ఎస్ నేతలు. ఇక ఈ మధ్య పవన్ జన సైనికులతో కలిసి ధవళేశ్వరం బ్రిడ్జ్ పై కవాతు చేసినప్పుడు కూడా తెలంగాణ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి KTR Pawan కు ఫోన్ చేసి అభినందించారట. టీడీపీ సర్కార్పై యువత ఎంత కోపంగా ఉందో మీ కవాతు చూస్తే తెలుస్తుంది అంటూ పవన్ ని ఆకాశానికి ఎత్తేశారు KTR. ఇక ఇది ఇలా ఉంటే ఈ ఎన్నికల సందర్భంగా పవన్ KTRల మధ్య ఉన్న స్నేహబంధం మరోసారి బయటపడింది. స్నేహితుడు కాబట్టి KTR కి ఫోన్ చేసి కాంగ్రాట్స్ చెప్పారట Pawan Kalyan. తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ దూసుకుపోతున్నందుకు, అలానే సిరిసిల్ల ఎమ్మెల్యేగా గెలిచినందుకు KTR ని ప్రత్యేకంగా అభినందించారట. ఈ 5 ఏళ్లే కాదు, రాబోయే 25 ఏళ్లు కూడా మీరే ప్రజాసేవ చేయాలి అంటూ Pawan Kalyan చెప్పుకొచ్చినట్టు సమాచారం. ఇకపోతే KTR బ్లూ షర్ట్ లో తుపాకీ గురిపెట్టి తీయించుకున్న స్టిల్ అదిరిపోయింది. నేను సినిమాల్లో గబ్బర్ సింగ్ అయితే నువ్వు పొలిటికల్ గబ్బర్ సింగ్ అయిపోయావు అంటూ Pawan Kalyan KTR ను ఆకాశానికి ఎత్తేశారు. ఇక నువ్వు ఇచ్చిన స్టిల్ కూడా గబ్బర్ సింగ్ మాదిరిగా ఉంది అంటూ హాస్యమాడారట Pawan Kalyan. ఏదేమైనా కానీ అభివృద్ధికి అడ్డుపడే వాళ్ళందరి గుండెలపైన తుపాకీ గుండు ఎక్కుపెట్టాలంటూ పవన్ KTR తో అన్నారట. ఇక పవన్ మాటలకి సరదా పడిన KTR కూడా పవన్ కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ రాబోయే కాలంలో ఏపీకి ఎలాంటి సాయం కావాలన్నా చేస్తాను అని మాటిచ్చారట. ఇక ఇదంతా చూస్తుంటే పవన్ కావాలనే తెలంగాణలో పోటీ చేయలేదేమో అన్న అనుమానం కూడా కలుగుతుంది. తెలంగాణలో పోటీ చేస్తే పవన్ ఫ్యాన్స్ వల్ల ఓట్లు చీలిపోయే ప్రమాదం ఉంది. అందుకే పవన్ ఆ ఓట్లు అన్ని టీఆర్ఎస్ కు పడాలనే ఉద్దేశంతోనే తెలంగాణలో పోటీ చేయలేదన్న కామెంట్ కూడా ఎన్నికలకు ముందే బలంగానే వినిపించింది. ఏది ఏమైనా వీరిద్దరి స్నేహబంధం ఎంతో గ్రేట్ అని చెప్పుకోవాలి. మరి వీరి స్నేహంపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై మరిన్ని అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.